Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Bharatiya Janata Party 1980 April 6న ఆవిర్భవించింది. లాల్ కృష్ణ అద్వానీ, atal bihari vajpayee ఆధ్వర్యంలో పార్టీ పురుడు పోసుకుంది. స్వతంత్ర భారతదేశంలో అనేక పార్టీలు ఆవిర్భవించాయి. కానీ 130 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా ఏ పార్టీ ఎదగలేదు. హిందుత్వ నినాదంతో పురుడు పోసుకున్న భారతీయ జనతా పార్టీ 40 ఏళ్ల తరువాత తిరుగులేని శక్తిగా ఎదిగింది. ఇదే సమయంలో 2 దశాబ్దాల క్రితం వరకు తిరుగులేని శక్తిగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉనికి కోసం పాకులాడుతోంది. 2 సీట్లతో ప్రయాణం. 1980లో ఆవిర్భవించిన భారతీయ జనతా పార్టీ 1984లో జరిగిన lok sabha ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో కేవలం 2 స్థానాల్లోనే విజయం సాధించింది. ఇక అదే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 11 కోట్ల ఓట్లు సాధించి 404 సీట్లు సాధించింది. భారతదేశ చరిత్రలో 400కు పైగా సీట్లు సాధించిన చరిత్ర సృష్టించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా 400 సీట్లు సాధించలేదు. 2019లో జరిగిన lok sabha ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 303 సీట్లు సాధించింది. 404 సీట్ల తర్వాత 303 సీట్లే రికార్డ్. టీడీపీకి ప్రతిపక్ష హోదా. ఇక 1984 ఎన్నికల్లో దేశంలో ఒక ప్రాంతీయ పార్టీ lok sabha లో ప్రతిపక్ష హోదా సాధించింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ 404 సీట్లు సాధించగా నందమూరి తారక రామారావు నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 42 lok sabha స్థానాలకు 30 స్థానాల్లో విజయం సాధించింది. దీంతో కాంగ్రెస్ తరువాత lok sabha లో అత్యధిక ఎంపీ స్థానాలు ఉన్న పార్టీగా టీడీపీ నిలిచింది. భారతదేశ చరిత్రలో ఒక ప్రాంతీయ పార్టీ lok sabha లో ప్రతిపక్ష హోదా సాధించింది. BJP దినదినాభివృద్ధి. ఇదిలా ఉంటే 1984 నుంచి ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ దినదినాభివృద్ధి చెందుతోంది. 1984లో 2 స్థానాలు సాధించిన BJP క్రమంగా పుంజుకుంటూ వస్తోంది. 1988లో lk advani ఆధ్వర్యంలో రథయాత్ర చేపట్టారు. అయోధ్య ఉద్యమం పేరుతో ఈ యాత్ర సాగింది. ఈ క్రమంలో 1992 డిసెంబర్ 6న మసీదుపై దాడి చేశారు. దీంతో అద్వానీతో పాటు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, BJP నేతలపై కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలో 1996లో జరిగిన lok sabha ఎన్నికల్లో అద్వానీ వాజ్పేయిని 6వ ప్రధాని అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో ప్రధాని కావాలనుకున్న అద్వానీ ఆశ నిరాశగానే మిగిలిపోయింది. ఇక 1998లో జరిగిన lok sabha ఎన్నికల్లో BJP తొలిసారి అత్యధిక సీట్లు 182 సాధించింది. ఈ ఎన్నికల్లో BJP ఇతర పక్షాలతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వాజ్పేయి ప్రధాని అయ్యారు. అయితే 13 నెలలకే ప్రభుత్వం కూలిపోయింది. దీంతో 1999లో మళ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లోనూ BJP సొంతంగా 182 సీట్లతో ఎక్కువ సీట్లు సాధించిన పార్టీగా నిలిచింది. ఎన్డీఏ అనుకూల పార్టీతో ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా 2004లో జరిగిన ఎన్నికల్లో BJP సీట్లు తగ్గిపోయాయి. ఇందులో కేవలం 138 స్థానాలకే పరిమితమైంది. దీంతో యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మన్మోహన్ సింగ్ ప్రధాని అయ్యారు. 2009లో జరిగిన ఎన్నికల్లోనూ కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ మళ్లీ అధికారంలోకి వచ్చింది. ఆ ఎన్నికల్లో BJP 116 సీట్లకే పరిమితమైంది. 2014 వరకు కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇక 2014 BJP నాడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీని ప్రధాని అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో ఆ ఏడాది జరిగిన lok sabha ఎన్నికల్లో BJP ఏకంగా 282 సీట్లు సాధించింది. మోడీ ప్రధాని అయ్యారు. ఆయన సారథ్యంలో దేశంలో అనేక సంక్షేమ పథకాలతో పాటు హిందుత్వ నినాదం BJP కి కలిసి వచ్చింది. దీంతో 2019 ఎన్నికల్లో 303 సీట్లతో రెండవసారి అధికారంలోకి వచ్చింది. మరోమారు మోడీ ప్రధాని అయ్యారు. అనేక చట్టాలు తెచ్చారు. భారత్ను 5వ ఆర్థిక శక్తిగా నిలిపారు. రామ మందిరం నిర్మించారు. ట్రిపుల్ తలాక్, ఆర్టికల్ 370 రద్దు, సిపిఏ అమలు వంటి చట్టాలు రూపొందించారు. ఇక 2024 ఎన్నికల్లో BJP 400 సీట్ల నినాదంతో ముందుకు సాగుతోంది. ఇప్పటికే అన్ని సర్వేలు BJP దేశంలో మరోమారు అధికారంలోకి వస్తుందని పేర్కొంటున్నాయి. అయితే BJP మాత్రం 400 సీట్లతో అధికారంలోకి రావాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇక మోడీ 370 సీట్లు సాధించాలని పిలుపునిచ్చారు. 1984 నుంచి BJP ప్రభ పెరుగుతూ వస్తూ ఉండగా అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభావం తగ్గుతూ వస్తోంది. 2014 ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా సాధించిన కాంగ్రెస్ 2019 ప్రతిపక్ష హోదాకు అవసరమైన సీట్లు కూడా సాధించలేకపోయింది. కుటుంబ పార్టీ, అవినీతి, రాజీవ్ గాంధీ హయాంలో జరిగిన బోఫోర్స్, బొగ్గు, 2G spectrum కుంభకోణాలు, పివి హయాంలో జరిగిన కుంభకోణాలు కాంగ్రెస్ అవినీతి పార్టీ అనే ముద్ర వేశాయి. కాంగ్రెస్ ను గెలిపిస్తే అవినీతే అన్న అభిప్రాయాన్ని BJP ప్రజల్లోకి తీసుకువెళ్లింది. దీంతో ఒకప్పుడు తిరుగులేని శక్తిగా ఉన్న కాంగ్రెస్ ఇప్పుడు ఉనికి కాపాడుకోవడమే గగనంగా మారింది. మరి 2024 ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయో చూడాలి.